మీ శరీరంలో స్వస్థత కావాలంటే, మీరు నివసిస్తున్న పాపం ఉంది కదా శరీరంలో, ఈ నివసిస్తున్న పాపం నుండి విడుదల కావాలంటే మీరు ఒకటే నమ్మండి, ఈ రక్తము నన్ను విమోచించింది. యేసు ప్రభునందు విశ్వాసం ఉంచాను, మరణం నుంచి నేను జీవానికి ఎప్పుడో దాటిపోయిన నేను నీతిమంతుడిని, నీతిమంతుడిని కాబట్టి తినడానికి ఆయన నాకు యోగ్యత అర్హత కల్పించాడు. కాబట్టి ఇది అర్హమైనది. అందుకే దీన్ని అయోగ్యముగా ఎంచొద్దన్నాడు. అయోగ్యముగా ఎంచడం అంటే ఏంటో తెలుసా? నేను అయోగ్యుడును అనుకోవడం. నేను యోగ్యునిగా చేశాడు ఈ రక్తం తీసుకోవడానికి. దేనివల్ల? క్రియల వలన. క్రియల వలన అని చెప్పేవాళ్ళు ఎంతమంది లేరు ఈరోజు? చెత్త కింద కడిగేస్తారు అంట్లు తోమినట్టు రక్తంతో, యేసు ప్రభు రక్తంతో. How foolishness it is. వాక్యం అర్థమవకుండా, పరిశుద్ధాత్మని నడిపింపు లేకుండా ఏదో రిన్నుసో పెట్టి తోమినట్టు తోమేస్తారు పాపాలని. యేసు ప్రభు రక్తం మాటి మాటికి అర్పించదా? హెబ్రీయులకు రాసిన పత్రికలో అంటే దినదినము బలులను అర్పించవలసిన రక్తం అది కాదు. ఆయన ఒక్కసారి అర్పించబడి చేత ఆ చిత్తమును బట్టి మనము పరిశుద్ధపరచబడి ఉన్నాం. ఇది సదాకాలము నిలిచి బలి అన్నాడు. సదాకాలము నిలిచే బలి కాబట్టే సదాకాలానికి ప్రభు మనల్ని పరిశుద్ధులుగా నీతిమంతులుగా తీరిస్తే అది మర్చిపోయి నేను నీతిమంతుడనే విషయాన్ని నమ్మట్లేదు, నీతి ద్వారా కృపను అనుభవించట్లేదు. పరిశుద్ధత అనే ఫలాన్ని ఎలా ఫలించగలం? ఎవడో ఫలించలేడు అలాగా.